నమస్తే ఫ్రెండ్స్, మన పాఠశాలలో ptm నిర్వహించిన తర్వాత ఆ వివరాలన్నీ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ను స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఎలా ఇన్సర్ట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మీరు స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ను స్కూల్ హెచ్ఎం యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేయండి. పీటీఎంలోకి వెళ్ళినట్లయితే మీకు ఇలా రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ నెల నిర్వహించిన ptm వివరాలు ఆప్షన్లోకి వెళ్ళండి. లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఆప్షన్లో మీకు ptm ఎజెండా, ఇతర అంశాలు ఉంటాయి. ఇన్సర్ట్ చేసే మ్యాటర్ ఏమీ ఉండదు. సో ముందుగా మీరు డేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ptm ఏ రోజు నిర్వహించారో ఆ డేట్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ తల్లిదండ్రులను ఏ విధంగా ఆహ్వానించారు, వ్యక్తిగత ఆహ్వానం, వాట్సాప్ సందేశం, కరపత్రాలు, దండోరా కూడా వేయించినట్లయితే అన్నీ టిక్ మార్క్ చేయండి. పాఠశాలలో నమోదైనటువంటి విద్యార్థుల సంఖ్య, విద్యార్థుల ఎన్రోల్మెంట్ ఎంత అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో విద్యార్థుల ఆధారంగా పేరెంట్స్ ఎంతమంది హాజరు కావాల్సి ఉంటుంది అనేది పేరెంట్స్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒక పేరెంట్కే ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే వారిని ఒకే పేరెంట్గా ట్రీట్ చేసి మీరు ఆ సంఖ్య ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ హాజరైనటువంటి తల్లిదండ్రుల సంఖ్యను అక్కడ ఇవ్వాలి. మీటింగ్ టైంలో మీరు తీస్తున్నటువంటి ఫోటోలను గ్యాలరీ నుండి upload చేయవచ్చు, లేదా అప్పుడే కూడా upload చేయడానికి అవకాశం ఉంటుంది. మీటింగ్ జరుగుతున్నప్పుడైతే మీరు ఫొటోస్ క్యాప్చర్ చేయండి. ఆ తర్వాత upload ఇమేజెస్ మీరు కెమెరా ఆప్షన్లోకి వెళ్ళడం ద్వారా మీరు ఇమేజ్ని upload చేయడానికి అవకాశం ఉంటుంది. కెమెరా ఆప్షన్లో గ్యాలరీ సెలెక్ట్ చేసుకొని ఇమేజ్ upload చేయండి. నెక్స్ట్ ptm మినిట్స్ కూడా అదేవిధంగా upload చేయాల్సి ఉంటుంది. సో ముందుగా ఫోటో తీసి పెట్టుకోవాలి, లేదంటే డైరెక్ట్గా కెమెరా క్యాప్చర్ ద్వారా కూడా upload చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు రకాలుగా ఎలా అయినా upload చేయవచ్చు. సో ఇలా upload చేసినటువంటి ఇమేజెస్ను upload ఇమేజ్ అనే ఆప్షన్ ద్వారా మీరు ముందుగా వాటిని ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత parent teacher meeting and minutes images upload చేసిన తర్వాత చివరిలో సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. సబ్మిట్ చేసినట్లయితే ptm details inserted successfully అని రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా మీరు ptm details అయితే స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది. Thank you.